Hello guys, welcome back to our channel Princy Baby Creations. ఇవాళ రెసిపీ ఏంటంటే టమాటో నిల్వ పచ్చడి చేస్తున్నాను. ముందుగా టమాటోస్ని మంచిగా కడుక్కొని ఒక టవల్ పైన వేసుకొని వాటర్ అంతా తుడిచేసుకొని ఒక పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. చూడండి, అలా తుడిచేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని గాలికి ఒక టెన్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి. అవి ఆరేలోపు ఇప్పుడైతే మనం మూడు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు లను ఏంపి పొడి చేసుకుందాం. ముందుగా ఆవాలు, కొన్ని మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఆవాలు చిటపటలాడేటప్పుడు ఆఫ్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను టమాటో పచ్చడిని మిక్సీ పట్టట్లేదు, అందుకే టమాటోస్ని చాలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇంత చిన్నగా అయితే సరిపోతాయి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అంటే ఒక గ్లాస్ ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక ఆరు ఏడు ఎండుమిర్చి, ఐదు రెమ్మల కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా ఆయిల్లో యాడ్ చేసుకొని కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, టమాటోస్ ఉడుకుతున్నాయి. మరి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో టూ స్పూన్స్ ఉప్పు, త్రీ స్పూన్స్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. టమాటా నిల్వ పచ్చడి కాబట్టి పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అంతా కలుపుకున్నాక ఇప్పుడు అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, ఇంకా టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటోస్ మంచిగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతుంది.
ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే పచ్చడిలోకి కొన్ని వెల్లుల్లి పొట్టు తీసుకొని పక్కన ఉంచుకుందాం. చూడండి, టమాటోస్ సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులో కారం యాడ్ చేసుకుందాం. రెండు వందల గ్రాముల కారం అంటే టెన్ టీ స్పూన్స్ కారం. కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఇంకా టూ మినిట్స్ అయితే పచ్చడి అయిపోతుంది అనగా కారం వేసుకోవాలి, లేదంటే కారం పొడి అంతా బ్లాక్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మెంతి పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడ బయట పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చడ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా సిక్స్ మంత్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే గిన్నెలో ఆయిల్ వేసుకొని శనగపప్పును వేయించుకొని పచ్చడిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటో నిల్వ పచ్చడి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.